సక్సెస్ అయింది కదా.
హ్మ్.
అంటే కేసీఆర్ ఒక రుచి చూపించాడు, అంతకంటే ఎక్కువ రుచి చూపించినప్పుడు వాళ్ళు ఓటేశారు.
హ్మ్.
మరి ఆంధ్రాలోనే అంతే అవుతుందేమోగా.
హ్మ్.
ఇప్పుడు jagan ఒక రుచి చూపించాడు, jagan ఓ దాంట్లో 15,000 ఇస్తున్నాడు, నేను 25,000 ఇస్తాను అంటున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan ఇవ్వనిది కూడా ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు jagan ఏంటి, చేయూత దీని కింద 18,750 రూపాయలు బీసీ ఎస్సీ ఎస్టీ డ్వాక్రా మహిళలకి, ఇదే మైనార్టీలకు ఇస్తున్నాడు ఏడాదికి.
హ్మ్. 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 అవును. హ్మ్.
అదే సందర్భంలో ఇటు పక్కన కాపు నేస్తామని ఇస్తున్నాడు.
అవును. హ్మ్.
అట్లాగే ఈ మధ్యనే ఈబీసీ నేస్తామని కూడా పెట్టాడు కదా, తద్వారా డబ్బులు ఇస్తున్నాడు, వాళ్ళందరికీ కూడా ఇన్నిన్ని వేలు ఇస్తున్నాడు.
అవును. 18,000. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అసలు పాయింట్ వైసీపీ ఈ రోజు వరకు క్యాచ్ చేయలేదు, జనంలోకి తీసుకెళ్ళాల.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఏమంటున్నారు, నేను వస్తే ప్రతి ఇంట్లో ప్రతి మహిళకి 1500 ఇస్తానంటున్నాడు.
హ్మ్.
1500 ఇంటూ 12 ఎంత పడుతుంది?
హ్మ్.
18,500 కదా.
హ్మ్.
అది ఆల్రెడీ jagan ఇస్తున్నాడుగా.
హ్మ్.
అంటే రేపు ఈ పథకం కూడా ఇచ్చి నువ్వు అది ఇస్తావా,
హ్మ్.
అది వేరు ఇది వేరా, అంటే అదొక్కటే ఇస్తావా ఇది ఇవ్వకుండా?
అవును.
ఇది అడగగలిగిందా వైసీపీ ఎక్కడన్నా?
హ్మ్. హ్మ్. హ్మ్.
12,500 ఇప్పుడు చంద్రబాబు చెప్తున్నది 12 నెలలు 12 1500, 18,500.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి అంటున్నాడు.
అవును. అది కూడా 18 ఏళ్ల నుంచి.
18 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ దాకా, 60 ఏళ్ళకి పెన్షన్
హ్మ్. హ్మ్. అంటే అమ్మాయిలకి కూడా. హ్మ్. హ్మ్. అది వేరు మళ్ళీ. అది సామాజిక పింఛన్‌లోకొస్తది.
అది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఎంత ఇస్తావు, అప్పుడు ఇవి ఉంచుతావా లేదా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చేయూత, తర్వాత పెన్షను, ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.